సానుభూతి కోసం తన మీద తాను రాయి వేయించుకుని ఎన్నికలలో గెలవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు అంటూ పొండాకోరు మాట్లాడుతున్న వెధవలకి ఒక సూటి ప్రశ్న నేను అడగదలుచుకున్నాను. అంటే 2019 ఎన్నికల్లో కోడికత్తితో పొడిపించుకొని ఎన్నికల్లో గెలిచేసాడు సానుభూతితో అని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాట్లాడుతున్న వెధవలు, అలాగే ఈరోజు ఎవడో ఆకతాయి రాయి విసిరితే అది ఎవడు చేయించారనేది త్వరలో తెలుస్తుంది. అది టీడీపీ వాళ్ళు చేయించారా, లేకపోతే ఎవరు వెనకాల లేకుండా జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషంతో ఏ టీడీపీ అభిమానం జన సైనికుడు ఎవడో చేశాడు అంటే వాళ్ళ నేతలకి తెలియవచ్చు, తెలియకపోవచ్చు, వాళ్ళ హస్తం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళు లేకపోయినా కూడా జగన్ మీద ద్వేషంతో తమ పార్టీలు ఈసారైనా ఎన్నికల్లో గెలుస్తాయా లేదన్న బాధతో ఎవడో చేసి ఉండొచ్చు. దీని వెనకాల పెద్ద పెద్ద నాయకులు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే ఇంకెవడో ఉన్నాడని కానీ, లేకపోతే విజయవాడలో స్థానికంగా ఉండే టీడీపీ నాయకులు కానీ ఉన్నారని చెప్పడానికి వీలు లేదు. ఉన్నారని మనం అనకూడదు కూడా. ఎందుకంటే అది ఎవరు చేయించారనేది లేకపోతే ఎవరు ఉన్నారనేది త్వరలోనే తెలుస్తుంది. కానీ తన మీద తాను దాడి చేయించుకుని సానుభూతితో ఎన్నికలు గెలవాలనుకుని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు అంటూ పనికి మాలిన మాటలు మాట్లాడుతున్న వెధవలకి ఒక సూటి ప్రశ్న అడగదలుచుకున్నాను. మరి అలాగా సానుభూతితో అప్పుడు గెలిచేసి ఇప్పుడు కూడా సానుభూతితో గెలవాలని జగన్ అనుకుంటున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా తన మీద వరుసగా రాళ్ళు వేయించుకొని, అలాగే పవన్ కళ్యాణ్ కూడా రాళ్ళు వేయించుకొని, లోకేష్ కూడా రాళ్ళు వేయించుకొని మరింత సానుభూతితో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే రాళ్ళు వేయించుకున్నాడు కదా, మీరు ముగ్గురు కూడా రాళ్ళు వేయించుకుంటే ఏ కన్ను పోయిందనుకోండి, అప్పుడు మరింత మెజారిటీతో బంపర్ మెజారిటీతో మీరు కూడా గెలుస్తారు కదా. ఆ పని మీరు చేయండి రా వెదవల్లరా, మీరు మీ నాయకులతో చేయించండి. అలాగే కనీసం ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడుకు స్పందించే తీరు కూడా బాగాలేదు. పవన్ కళ్యాణ్ అన్న నాగబాబు కూడా స్పందించిన తీరు బాగాలేదు. అంటే ఈ ఎవరో బోండా ఉమలాటోడో లేకపోతే ఇంకెవడో మాట్లాడితే మాట్లాడచ్చు ఉండొచ్చు, కానీ కనీసం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఒక వెటకారంగా మాట్లాడుతూ ఇది ఒక డ్రామా అంటూ దాన్ని చులకన చేసి చూడాలని ప్రయత్నిస్తున్న తరుణంలో అలాంటి పని మీరు కూడా చేయించుకొని ఏ రాల్లో ఏదో వేయించుకొని మీరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ఎన్నికల్లో విజయం సాధించండి. మరి అప్పుడు 2000 అంతకుముందు ఎన్నికల్లో తీవ్రవాదులు దాడి చేశారు కదా తిరుపతిలో, మరి అది కూడా నువ్వు సానుభూతి తెచ్చుకోవడానికి చేయించుకున్నావా? మరి అప్పుడు ఎవడు కూడా వైసీపీ నాయకులు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ విధంగా మాట్లాడలేదే, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గాని ఎవరు మాట్లాడలేదు ఆ విధంగా. మరి మీరెందుకు ఇంత చులకనగా మాట్లాడుతున్నారు? అప్పుడు కోడికత్తి కోడికత్తి అంటూ ఇప్పటికీ చులకన మాట్లాడుతున్న మీరు ఆ కోడికత్తి పొడిపించుకున్నా లేకపోతే ఇప్పుడు వరుసగా రాళ్ళు వేయించుకున్నా మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఇంతకుముందు సూపర్ స్టార్ కృష్ణ గారు టీడీపీ సీనియర్ ఎన్టీఆర్ మీద విమర్శిస్తూ కాంగ్రెస్ సపోర్ట్గా మాట్లాడితే ఆయన మీద కూడా కన్ను పోయేటట్లు రాయి విసిరి మీ శునకానందాన్ని ప్రదర్శించుకున్నారు. ఎన్నాళ్ళు మీరు ఇలాగ ప్రవర్తిస్తారు? కనీసం మీ దాడి వెనకాల మీరు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మీకు సంబంధం లేకపోవచ్చు, కానీ ఎవడో ఆకతాయి చేసిన పనికి మీ పార్టీ అభిమానే చేస్తాడు, ఇంకెవడో చేయడు. అంటే పని కనీసం మీ పార్టీ అభిమానులో లేకపోతే ఇంకెవడో చేసి ఉండొచ్చు, అది తప్పు. ఎవడి మీద జరిగినా కూడా ఇది తప్పు, ఇలాంటి జరగకూడదని ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు చులకనగా మాట్లాడుతున్నారు? అదే రాయి మీ మీద పడితే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.